ఫ్రెండ్స్, ఈ ప్రదేశానికి పిల్లలతో పాటు కలిసి వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ లైవ్లో ఈ ఫిష్ వీడియో కంటే కూడా లైవ్లో చూస్తే చాలా సరదా పడతారు. మన పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం హైదరాబాద్కి దగ్గరలో మహేశ్వరం దగ్గర ఒక శివాలయం ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్యామిలీతో రావాలన్నా మంచి చాలా ఎక్కువ పార్కింగ్ ఉంటుంది. ఎంతమంది వచ్చినా కూడా సరిపోయేంత పార్కింగ్, విశాలమైన ప్రదేశం అన్నమాట ఇది. ఈరోజు శివరాత్రి కాబట్టి ఈ రెండు మూడు రోజులలో కూడా చాలా జాతరలు బాగా జరుగుతాయి. ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు. హైదరాబాద్కి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. తుక్కుగూడ మీద నుంచి మహేశ్వరం అన్నమాట. ఇటు శంషాబాద్ నుంచి కూడా రావచ్చు. చుట్టూ కొలను ఉంటుంది, మధ్యలో దేవాలయం ఉంటుంది. రెండు పోర్షన్లుగా ఉంటుంది అన్నమాట, పైన కింద. మీరు చూడొచ్చు. పిల్లలకు కూడా చాలా అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. పిల్లలకి ఎంటర్టైన్మెంట్ అంటే ఎలక్ట్రానిక్ విధంగా ఇప్పుడు ఆడుకునే వీడియో గేమ్లు థియేటర్లో పెడుతున్నారు, అటువంటివి కాకుండా చాలా న్యాచురల్గా చూడండి. ఈ దేవాలయానికి అటు ఇటు ఈ కొలంలోని వాటర్ ఫాల్స్ లాగా ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు కింద స్వామివా కింద అమ్మవారు ఉంటారు, పైన స్వామివారు ఉంటారు, శివపార్వతులు అనమాట ఇద్దరు కూడా. పక్కన చిన్న ఫోటో సెక్షన్ కూడా చేసుకోవడానికి గుడి చుట్టూరు కూడా కొన్ని దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి. వాటిలో మనం ఫోటోలు అవి కూడా తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి మాత్రం మీరు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లల్ని తీసుకెళ్తే. చుట్టూ ప్రదక్షిణాలు చేసే ముందు కొలను నుండి కొలను చుట్టూ మెట్లు ఉంటాయి. పిల్లలు నీటిలోకి వెళ్లకుండా సెక్యూరిటీగా ఒక జాలీ కూడా ఉంటుంది. అది కూడా గుడి వాళ్ళు అరేంజ్ చేశారనమాట. తొందరగా మనం అందులోకి వెళ్ళిపోతాం అన్న భయం కూడా ఉండవసరం లేదు. పేరెంట్స్ కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉండొచ్చు అనమాట. గుడి మధ్యలో ఉండడం వల్ల చాలా అట్రాక్టివ్గా ఉంటుంది అందరికీ కూడా. ఇది మరీ మరీ అతి ముఖ్యమైన క్లిప్ అండి, చిన్నపిల్లల కోసం చెప్తున్నాను. పైన మనం దేవుడికి ఇచ్చే అభిషేకాలు ఇస్తాం కదా, కొబ్బరికాయలు కొట్టినా ఏమైనా ప్రసాదాలు తీర్థాలు ఇచ్చినా ఆ పైనుంచి నేరుగా కొలంలో పడతాయి అన్నమాట. అక్కడ చేపలన్నీ కూడా వాటిని స్వీకరించడానికి, తాగడానికి లేదా తినడానికి ఆ కొలంలో ఉన్న చేపలు మొత్తం ఒక ప్లేస్కి వస్తాయి.
అవి పాలు అవి తినడం మరిగింది బాగా రుచి.
అసలు మీరు దాన్ని లైవ్లో చూస్తే పిల్లలైతే ఎంత ఆనందపడతారో.
అవి ఇక్కడ చుట్టూరు తిరుగుతున్నాయి.
మన సినిమా థియేటర్లో తీసుకెళ్ళి అక్కడే తీసుకెళ్ళి అది ఇది రకరకాల చెత్త కొనిస్తూ ఉంటాం పిల్లలకి, జంక్ ఫుడ్ లాంటివి. దానికంటే కూడా ఓన్లీ ఇప్పుడు ఈరోజు మంచి పర్వదినాల రోజే కాకుండా జనరల్ సమయంలో వీకెండ్స్లో కూడా వచ్చి ఎవరైనా సరే పిల్లల్ని తీసుకొచ్చి ఇలా ఉండి అక్కడ గట్టుపల్లి వీర హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్కి తీసుకెళ్ళి అలా అలా తీసుకెళ్తే పిల్లలకి చాలా మనశ్శాంతిగా ఉంటుందండి.
ఆ దగ్గర ఇక్కడ తిరుగుతున్నాయి, వాళ్ళు దాగే బతుకుతున్నాయి.
ముఖ్యంగా సిటీకి సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఈ మహేశ్వరం లోకల్ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా అందరికీ తెలిసిన మందిరమే ఈ మందిరం అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. మేము ఆల్రెడీ ఏకాదశి రోజు వెళ్ళాము. ఈ క్లిప్స్ ఈ రోజు పెడుతున్నాను మీకు శివరాత్రి రోజు.
ఎగురుతున్నాయి.
చాలా సింపుల్ అడ్రస్, మీరు మహేశ్వరం శివాలయం అని చెప్పి యూట్యూబ్లో అదే మన గూగుల్ మ్యాప్స్లో కొట్టినా వచ్చేస్తుంది.
మళ్ళీ వస్తున్నాయి పాలు, మళ్ళీ వస్తున్నాయి.
మహేశ్వరం అంటే అందరికీ తెలిసిందే కాబట్టి మీరు వచ్చి కూడా శివాలయానికి వెళ్ళొచ్చు.
పాలు పడేటోడికి అలా వచ్చేస్తున్నాయి.
ఊరికి స్టార్టింగ్లోనే ఉంటుంది, అటు సిటీ నుంచి వస్తుంటే స్టార్టింగ్లోనే ఉంటుంది.
అలా
చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందని చూడొచ్చు. ఈ విజువల్ కూడా చూడండి మీరు అసలు ఒకసారి. ఆ చేపలన్నీ మనకి లైవ్లో, ఈ వీడియోలో కంటే కూడా లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు అనమాట, అంత బాగుంది ఇక్కడ.
వినోద్, జూమ్ చేస్తే కొంచెం దగ్గరికి వస్తుంది.
మా పిల్లలు అయితే సుమారు ఒక గంట సేపు ఇక్కడనే ఉన్నారు.
అంత సినిమా లేదు, నువ్వు కంగారు పడి పడిచేయకు.
ఎవరైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేయించుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నమస్తే.